సో నెక్స్ట్ నియోజకవర్గం విజయనగరం వద్దాం. విజయనగరంలో ఏ పార్టీకి ఎన్ని సీట్లు రాబోతున్నాయి, విజయనగరం జిల్లా వ్యాప్తంగా అంటే ఉమ్మడి విజయనగరం సంబంధించి ఆ జిల్లా వ్యాప్తంగా ఎలా ఉండబోతుంది, అక్కడ ఉన్న 7 కాన్స్టిట్యున్సీలలో ఏ పార్టీ ఎంత మెజార్టీ సాధించిందనే అంశాన్ని ఒకసారి చూస్తే మాత్రం ఈసారి ఎచ్చెర్ల కాన్స్టిట్యున్సీ చూస్తే మాత్రం ఎచ్చెర్ల నుంచి ఈసారి కూటమి తరపున బీజేపీకి అవకాశం కల్పించారు. అక్కడ నుంచి ఈశ్వరరావు అనే క్యాండిడేట్ ఎవరైతే ఉన్నారో ఈసారి కూటమి ఏపీలో కూటమి ఏర్పాటు నేపథ్యంలో కూటమి నుంచి ఈ సీటు బీజేపీకి వెళ్ళింది. బీజేపీ నుంచి ఈశ్వరరావు అనే అభ్యర్థి అక్కడి నుంచి పోటీ చేస్తున్నారు. సో వైఎస్ఆర్సీపీ నుంచి కూడా కిరణ్ కుమార్ నుంచి పోటీ చేస్తున్న నేపథ్యంలో అక్కడ కంజెస్టెడ్ అంటే చాలా తక్కువ మెజారిటీతో ఒక పార్టీ గెలవబోతుంది. కానీ ఇక్కడ కూడా ఫైనల్గా ఏ పార్టీ రాబోతుందని కూడా అక్కడ ఇంకా ఎడ్జ్ మాత్రం రెండు పార్టీలకు ఉంది. సో పోటా పోటీ నేపథ్యంలో చివరి లెక్కింపు వరకు కూడా ఈ నియోజకవర్గం ఉత్కంఠగా సాగుతుందని ఈ సర్వే సంస్థ తేల్చింది. సో రాజం చూద్దాం. రాజం ఎస్సీ నియోజకవర్గం. సో ఎస్సీ నియోజకవర్గం నుంచి కూడా ఇక్కడ ఇద్దరు పోటీ చేస్తే ఒకటి టీడీపీ తరఫున కొండ్రు మురళీమోహన్, అట్లాగే వైఎస్ఆర్సీపీ తరఫున తాలా రాజేష్, వీళ్ళిద్దరు కూడా పోటీ చేస్తున్న నేపథ్యంలో రాజం సీటు కూడా అసెంబ్లీ స్థానం కూడా ఈసారి టీడీపీకి వెళ్ళే అవకాశం ఉంది. అక్కడ నుంచి కొండ్రు మురళి ఈసారి కూడా మళ్ళీ విన్నింగ్ అవుతారని కూడా ఈ సర్వే సంస్థ చెప్తా ఉంది. సో నెక్స్ట్ నియోజకవర్గం బొబ్బిలి. బొబ్బిలి నుంచి కూడా ఈసారి టీడీపీ నుంచి కూడా రంగారావు అక్కడి నుంచి పోటీ చేస్తే మాత్రం అక్కడి నుంచి వైఎస్ఆర్సీపీ తరఫున వెంకట చిన్న అప్పలనాయుడు కూడా పోటీ చేస్తున్నారు. ఇక్కడ నుంచి కూడా ఈసారి బొబ్బిలి కూడా మళ్ళీ టీడీపీ ఖాతాలోకి వెళ్ళబోతుందని కూడా తెలుస్తూ ఉంది. సో నెక్స్ట్ నియోజకవర్గం చీపురుపల్లి. చీపురుపల్లిలో ఎలక్షన్ స్టార్ట్ అయిన నుంచి ఎలక్షన్ ఎప్పుడైతే నోటిఫికేషన్ వచ్చినప్పుడు కూడా చీపురుపల్లిలో ఇద్దరు నేతల మధ్య కూడా చాలా చాలా రోజుల పాటు ఆ సీటు పైన చర్చలు జరిగాయి. సో చీపురుపల్లిలో మొత్తం కూడా టీడీపీ తరఫున కళా వెంకట్రావు పోటీ చేస్తే మాత్రం వైఎస్ఆర్సీపీ తరఫున బొత్స సత్యనారాయణ అక్కడి నుంచి రంగంలోకి దిగారు. అక్కడి నుంచి ఈసారి చీపురుపల్లి వైఎస్ఆర్సీపీ ఖాతాలో పడబోతుందని కూడా తెలుస్తూ ఉంది. ఎందుకంటే బొత్స సత్యనారాయణ ఇప్పటికీ విద్యాశాఖ మంత్రి కూడా పనిచేసినటువంటి వ్యక్తి. సో బొత్స సత్యనారాయణకు విజయనగరంలో చాలా పట్టున్న నేపథ్యంలో ఈసారి చీపురుపల్లి సీటు టీడీపీ కాకుండా వైఎస్ఆర్సీపీకి వెళ్ళే అవకాశం ఉన్నట్టు కూడా తెలుస్తూ ఉంది. సో గజపతి నగరం తీసుకుందాం. విజయనగరం పార్లమెంట్ స్థానంలో గజపతి నగరం అసెంబ్లీ స్థానానికి వచ్చి అక్కడి నుంచి కూడా టీడీపీ వైఎస్ఆర్సీపీ నువ్వా నేనా అన్నట్టుగా కూడా పోటాపోటీలో ఉంది. కానీ అక్కడ ఎడ్జ్ మాత్రం ఈసారి గజపతి నగరం సీటు వైఎస్ఆర్సీపీకి వచ్చే విధంగా కూడా తెలుస్తూ ఉంది. సో నెర్లిమల చూసుకుంటే నెర్లిమలలో కూటమి నేపథ్యంలో కూటమి ఏర్పడిన తర్వాత పార్టీల మధ్య కలయికలో భాగంగా జనసేనకు కూటమి ఎన్డీఏ తరఫున కూటమి సభ్యురాలుగా జనసేనకు నెర్లిమల్ల నియోజకవర్గంలో సీటు కేటాయించారు. అక్కడ నుంచి లోకం నాగమాధవి అట్లాగే కొండ అప్పలనాయుడు వీళ్ళిద్దరు కూడా చాలా ఇద్దరు పోటీ పడి కూడా ప్రచారం చేసిన నేపథ్యంలో అక్కడ కూడా ఎడ్జ్ ఇచ్చారు. క్వీన్ కాంటెస్ట్ ఉండబోతుంది. అక్కడ కూడా ఏ పార్టీకి మెజారిటీ ఇవ్వలేదు. కానీ అది కూడా రిజల్ట్ రోజు కూడా అంటే జూన్ 4 తారీఖు కూడా రిజల్ట్ రోజు కూడా ఉత్కంఠగా ఉండబోతుంది. 22 రౌండ్ల పాటు కూడా నెల్లిమర్లలో 22 రౌండ్లు ఉంటాయి. 22 రౌండ్ల పాటు కూడా ఏ పార్టీ ఆధిక్యంలో ఉంటుందని కూడా చూడాల్సిన అవసరం ఉంది. అట్లాగనే మిగతా విజయనగరం నియోజకవర్గంకి సంబంధించి విజయనగరం పార్లమెంట్ స్థానంలో విజయనగరం కాన్స్టిట్యున్సీకి సంబంధించి టీడీపీ తరఫున అదితి విజయలక్ష్మి పోటీ చేస్తే మాత్రం వైఎస్ఆర్సీపీ తరఫున వీరభద్రస్వామి అక్కడి నుంచి పోటీ చేస్తున్నారు. ఇప్పటికే గజపతిరాజు అప్పటికి ఎన్డీఏలో ఉన్న అప్పటి 2014లో ఎన్డీఏలో ఉన్నటువంటి గజపతి రాజుకు సంబంధించిన ఫ్యామిలీ నుంచి ఒకరు ఉన్నారు కాబట్టి ఈసారి కూడా మళ్ళీ విజయనగరం సీటు టీడీపీకి వచ్చే విధంగా కూడా ఈ సర్వే సంస్థ.